హలో ఫ్రెండ్స్, welcome. మీ ఛానల్లో నేను మీకు ఎక్కువగా స్పిరిచువల్ నాలెడ్జ్ని ఇచ్చేదానికి నేను ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు మీకు స్పిరిచువల్ నాలెడ్జ్ ఇచ్చేదానికే ట్రై చేస్తాను. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే యంగ్స్టర్స్, యంగ్స్టర్స్ కాదు, మామూలుగానే జనాలు డబ్బు వెనకాలో ప్రేమ వెనకాలో పడి వాళ్ళ లైఫ్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. అలా కాకుండా మనం అసలు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, what is మన లైఫ్ లైఫ్ పర్పస్, ఇది మనం తెలుసుకున్నామంటే మనం ఈజీగా ఆ వేలో మనం ట్రావెల్ చేయొచ్చు. అందుకే నేను ఇది చిన్న వయసు నుండే వాళ్ళ నుంచి ఇది మీరు ఫాలో అవ్వచ్చు. దీనికి ఏజ్ అంటూ లేదు. స్పిరిచువల్ నాలెడ్జ్కి వచ్చి ఒక ఏజ్ అంటూ లేదు. ఏ ఏజ్ వాళ్ళన్నా ఇది ఫాలో కావచ్చు. ఓకే, దక్షిణ భారతదేశం ఎందరో సిద్ధ పురుషులకు మహాత్ములకు నిలయం. వారందరూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారు. మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎలాగో మెడిటేషన్ కూడా మన మనసుకి కరెక్ట్గా ఉండేదానికి మెడిటేషన్ కూడా అలా చెప్పారనమాట. యాక్చువల్గా ఎలాగంటే మానవుడు సుఖాన్ని కోరుకుంటాడు, కానీ అనారోగ్యంతోనున్న శరీర బాధను దుఃఖాన్ని కలుగజేస్తుంది. సుఖాలు శరీరానికే కానీ వాటిని అనుభవించాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. వ్యాధులు జీవితాన్ని మరియు భవిష్యత్తుని అంధకారమయం చేస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. జీవితం అంటే శరీరము ఆత్మ రెండు కలిసి పనిచేయాలి. ఈ రెండిటి మధ్య సామరస్యం లోపిస్తే వ్యాధి అంటారు. ఈ రెండు వేరైతే మరణం అంటారు. వ్యాధులు స్థూల శరీరాన్ని మాత్రమే ప్రభావితం చెయ్యవు, మన నైపుణ్యాలను ఇతర పనులను కూడా దెబ్బతీస్తాయి. అంతేకాకుండా సమాజంలో సామరస్యంగా జీవించకుండా చేస్తాయి. కాబట్టి శరీరానికి ఆత్మకు మధ్య సామరస్యాన్ని నిర్వహించాల్సిన బాధ్యత మనదే. అంటే మన హెల్త్ మనం కరెక్ట్గా చూసుకోవాలి. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఆలోచిస్తున్నాం, నెగటివ్గా ఆలోచిస్తున్నామా పాజిటివ్గా ఆలోచిస్తున్నామా? ఎందుకంటే ఈ ఆలోచనల వల్ల కూడా మన హెల్త్ వచ్చి ఎఫెక్ట్ అవుతుంది. ఎమోషనల్ అప్సెట్ కాకూడదు, ఎప్పుడు హ్యాపీ స్టేట్లోనే ఉండాలి మీరు. శరీరానికి మరియు ప్రాణశక్తికి మధ్య గల సామరస్యం లోపించడానికి గల కారణాలను అర్థం చేసుకోవాలంటే మన శరీరమును గురించిన స్పష్టమైన జ్ఞానం ఉండాలి. విశ్వం మాదిరిగానే మన శరీరం కూడా పంచభూతాల కలయికచే ఏర్పడింది. పంచభూతాల కలయిక మరియు ప్రాణశక్తి కణాల పరిభ్రమణం ఫలితంగా జీవులు ఏర్పడినవి. అవి స్థూల శరీరము, ద్రవ ప్ర ప్రసారము, ఉష్ణ ప్రసారము, వాయు ప్రసారము. మన స్థూల శరీరంలో ఏంటి ద్రవ ప్రసారం అంటే వాటర్. మనం వాటర్ తీసుకుంటే అది ఏమేం పనులు చేస్తుంది.
వేడి, ఉష్ణ ప్రసారము అంటే వేడి అనమాట. మన శరీరంలో టెంపరేచర్ ఎలా ఉంది. వాయు ప్రసారం అంటే గాలి. ఇలా పంచభూతాల కలయికతో ఈ శరీరం అనేది ఏర్పడిందనమాట. స్థూల శరీరం భూమిని, ద్రవాలు నీటిని సూచిస్తాయి. ఉష్ణోగ్రత అగ్నిని సూచి సూచించగా అగ్ని వాయువుతో పాటు శరీరం అంతా ప్రసారమవుతుంది. చివరగా ఆకాశాన్ని సూచించే ప్రాణశక్తి కణాలు ప్రాణిలో సూక్ష్మ శరీరంగా ఉండి శరీరం అంతా ప్రసారమవుతాయి. ఈ కోశాలన్నీ ఒకదానితో మరొకటి చాలా సన్నిహితంగా అనుసంధానం చేయబడి అన్నీ కలిసి ఒక స్థూల శరీరంగా పనిచేస్తాయి. ఆత్మ అని పిలువబడే ప్రాణశక్తి కణాలు స్థూల శరీరాన్ని సజీవంగా ఉంచి పని చేయిస్తుంటాయి. ఇప్పుడు మీకు అర్థమైందా? పంచభూతాల ఆధారంగా మనకు శరీరం ఏర్పడింది. ఆకాశతత్వం వచ్చి చిన్న చిన్న సూక్ష్మ కణాలుగా ఉండి మన శరీరం అంతా వ్యాపించి ఉంది సూక్ష్మ రూపంలో. అది సూక్ష్మ శరీరం అన్నమాట. మానవుడికి మూడు మూడు శరీరాలు ఉంటాయి కదా, స్థూల, సూక్ష్మ, కారణ. ఈ స్థూల శరీరాన్ని ఆవరించి సూక్ష్మ శరీరం ఉంది, దానిని ఆవరించి కారణ శరీరం కూడా ఉందన్నమాట. ప్రాణశక్తిలో సమస్యలు స్థూల శరీరాన్ని, స్థూల శరీరంలోని సమస్యలు ప్రాణశక్తిని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇప్పుడు మన అరాలో మన అరా క్లియర్గా లేకుండా ఆబ్స్టికల్స్ ఏదన్నా ఉంటే ఆబ్స్టికల్స్ ఎలా వస్తాయంటే మీ ఆలోచనల వల్ల మీరే క్రియేట్ చేసుకుంటారు బ్లాక్స్ని. వీటి వల్ల ఈ అరాలో బ్లాక్స్ వస్తుంటాయి. దానివల్ల మీ ఫిజికల్ బాడీ ఎఫెక్ట్ అవుతుంటుంది. మీ ఫిజికల్ బాడీ బాగలేదంటేనే మీ సైకలాజికల్ బాడీ ఆల్రెడీ బాగలేదని అర్థం అనమాట. ఫస్ట్ మీరు సైకలాజీ సైకలాజికల్ బాడీ నుంచి మీరు క్లియర్ చేసుకుంటా ఫిజికల్ బాడీకి రావాలి. ఎల్లవేళలా శరీరానికి మరియు ప్రాణశక్తికి మధ్య సామరస్యాన్ని నిర్వహించడం చాలా ఇంపార్టెంట్. రక్త, ఉష్ణ, వాయు ప్రసారాలు సరిగ్గా ఉన్నప్పుడే ఈ రెండింటి మధ్య సామరస్యం ఉంటుంది. అంటే శరీరమా, పిత్త శరీరమా, కఫ శరీరమా, ఈ మూడు ప్రసారాలు ఎలాంటి అంతరాయం కానీ వేగాలలో హెచ్చు తగ్గులు కానీ ఉండకూడదు. వాయు, ఉష్ణ, ద్రవ ప్రసారాలను వాత, పిత్త, కఫం అని ఆయుర్వేదంలో చెప్తారు. ఈ ప్రసారాలను క్రమబద్ధం చేయడం ద్వారా ఆయుర్వేదం పలు రకాల వ్యాధులను నయం చేస్తుంది. ప్రాణశక్తి స్థూల శరీర విధులను క్రమబద్ధం చేస్తూ నియంత్రిస్తుంది. శరీరం పనిచేయడంలో ఏదైనా సమస్య ఏర్పడితే ఔషధాలతో ప్రేరణ పొందిన ప్రాణశక్తి ఆ సమస్యను సరిచేస్తుంది. నిత్యం యోగ సాధన చేస్తే ప్రాణశక్తి పెంపొందుతుంది. శరీరానికి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. డైలీ ప్రాణాయామం, యోగా చేయడం వల్ల శరీరం వ్యాధులతో పోరాడగలుగుతుంది. మీరు ప్రాణ ప్రాణాయామం డైలీ చేయడం వల్ల మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దానివల్ల మీకు ఏదన్నా మా హెల్త్ ఇష్యూస్ వస్తే మీ శరీరం దాంతో పోరాడేదానికి బాగా తయారుగా ఉంటుందన్నమాట, రెడీగా ఉంటుంది.
శరీరంలో ప్రాణశక్తి కణాల పరిభ్రమణం వల్ల అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. వాయువు, ఉష్ణం విద్యుత్ క్షేత్రాన్ని ఏర్పాటు చేయగా ఘన ద్రవాలు రసాయనిక క్షేత్రాన్ని ఏర్పాటు చేస్తాయి. అంటే వాయువు, ఉష్ణం, విద్యుత్ అంటే ఎలక్ట్రో మ్యాగ్నెట్ పవర్ ఉంటుంది మన శరీరం చుట్టూ. ఈ ఉష్ణం వచ్చి ఈ ఎలక్ట్రో మ్యాగ్నెట్ పవర్ని చేస్తుంది. ఘన ద్రవాలు వచ్చి కెమికల్ మా కెమికల్ క్షేత్రాన్ని తయారు చేస్తాయన్నమాట. ఈ మూడు ముఖ్యమైనప్పటికీ రసాయన క్షేత్రం రసాయన క్షేత్రం అంటే కెమికల్ అనమాట. శరీరాన్ని ఆరోగ్యం ఉంచడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. నిరంతరం రసాయనిక మార్పులు జరిగి వాటి వల్ల శరీరంలో విద్యుత్ అయస్కాంత క్షేత్రాలలో బ్యాలెన్స్ నెలకొల్పబడుతుంది. ఇప్పుడు రసాయనం అంటే ఏం వస్తుంది మనకి? హార్మోన్స్ వస్తాయి. హార్మోన్స్ అంతా ఈ రసాయనాలే కదా. దానివల్ల ఈ ఇవంతా కరెక్ట్గా పనిచేయడం వల్ల ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అనేది మన బాడీలో బాగా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ రెండు బ్యాలెన్స్గా ఉండాలి. మన హార్మోన్స్, ఈ గ్లాండ్స్, ఈ గ్లాండ్స్ వల్లే మనం చక్రాల గురించి చెప్పుకునేది. ఒక్కొక్క గ్లాండ్ ఒక్కొక్క చక్రాన్ని కనెక్ట్ అయి ఉంటుంది. ఈ చక్రాస్ అంతా కరెక్ట్గా మీకు వర్క్ చేస్తూ ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు మీ లైఫ్లో. ఈ కారణం వల్లనే ఔషధాలన్నీ రసాయనాల చేత తయారు చేయబడతాయి. మీకు ఇచ్చే మాత్రలు కానీ టానిక్స్ కానీ కెమికల్స్తోని తయారు చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఆ కెమికల్స్ అంతా మన బాడీలో ఉన్నాయి కాబట్టి. మనకి హెరిడిటీ నుంచి కొన్ని మనకి వ్యాధులు వస్తుంటాయి. గ్రహాల మార్పుల వల్ల కూడా మీరు మీ గ్రహస్థితి చూస్తే ఆరు, ఎనిమిది, పన్నెండు వీటిల్లో గ్రహాలు పోయినప్పుడంతా మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏదన్నా రావచ్చు అనమాట. అవి ఈ యూనివర్స్ ఇచ్చేది ఇదంతా. మనం తయారు చేసుకునేది ఏంటంటే మన ఆహారము మెయిన్గా, ఆలోచనలు, ఆ తర్వాత మనం చేసే పని. మనం ఎంత తింటున్నామో దానికి డబల్గా పని చేయాలి, వాక్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఇవి ఏమీ చేయకుండా తింటా ఉంటే హెల్త్ స్పాయిల్ అయిపోతుంది. ఆలోచనలు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. ఇంకెవరి గురించి మనం ఆపోజిట్గా ఆలోచిస్తా, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే మనలో వచ్చి పాయిజన్ అనేది తయారైపోతూ ఉంటుంది, మన హెల్త్ పాడైపోతుంది. అందుకే అందరి గురించి పాజిటివ్గా ఆలోచించాలి. మన పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. లేకపోతే దాని డస్ట్ అలర్జీ వల్ల మళ్ళీ మనకి ఈ దగ్గు కానీ, జలుబు కానీ, జ్వరం కానీ ఇవంతా మనకు డస్ట్ అలర్జీ వల్ల వచ్చేదానికి ఛాన్స్ ఉంది. కన్సీవ్ అయ్యి పిల్లలు ఉంటారో వాళ్ళు చాలా మంచి పుస్తకాలు చదవాలి, స్పిరిచువల్ బుక్స్ చదవాలి. వాళ్ళ థింకింగ్ వచ్చి ఎప్పుడు పాజిటివ్గా, అందరితో ప్రేమగా ఉండాలి. అరవడము, తిట్టడం ఇవన్నీ అస్సలు చేయకూడదు. వాళ్ళకి ఏమన్నా ఫిజికల్ బాడీ ఎఫెక్ట్ అయితే వాళ్ళ బిడ్డకు ఎఫెక్ట్ అవుతుంది అది. అందుకే వాళ్ళ మనసు నెమ్మదిగా పెట్టుకోవాలి, కామ్గా పెట్టుకోవాలి, తను చాలా సంతోషంగా ఉండాలి ఆ టైంలో అని చెప్తారు కదా పెద్దవాళ్ళు. దీనికి అంతటికి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కానీ, వాళ్ళ అత్త మామ కానీ, వాళ్ళ హస్బెండ్ కానీ టేక్ కేర్ చేసుకోవాలి. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండేటట్లు చూసుకోవాలి. కానీ మనం పుట్టామంటే మన బర్త్ చార్ట్లో ఆ గ్రహాలు ఎలా ఉంటాయి, ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి ఆ వ్యక్తి లైఫ్లో చాలా మార్పులు జరిగేదానికి ఛాన్స్ ఉంది. ఆ చార్టు వాళ్ళు చనిపోయే వరకు ఆ చార్టు ఆ చార్ట్లో ఉండే గ్రహాలు కీలక పాత్ర వహిస్తాయన్నమాట. మన ఆహారపు అలవాట్లు మరియు మనం భుజించే ఆహార పరిమాణాన్ని అనుసరించి శరీరంలో రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మజ్జ మరియు శుక్ల సో శ్రోణితమనే సప్త ధాతువులు ఏర్పడతాయి. మనం తినే ఆహారము మన బ్లడ్లో కలుస్తుంది కదా, అది ఎట్లాగంటే మనం జీర్ణమయ్యి అది వచ్చి బ్లడ్లో కలుస్తుంది. ఆ బ్లడ్ వచ్చి అన్ని భాగాలకు ఎత్తుకుపోయి ఆ ఫుడ్లో ప్రోటీన్స్, మినరల్స్ ఇవన్నీ చేరుస్తుందన్నమాట. ఈ ప్రాసెస్లో వాయువు వచ్చి కొంచెం బ్లడ్కి హెల్ప్ అవుతుంది. ఆ వాయువు ఆ బ్లడ్ అన్ని భాగాల్లో వెళ్ళేటట్టుగా ఆ వాయువు హెల్ప్ చేస్తుంది. మనకి ఏమేమి ఏర్పడతాయి? రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మజ్జ మరియు శుక్ల శ్రోణితం అనే సప్తధాతువులు ఏర్పడతాయి. మంచి ఆరోగ్యానికి మన ఆహారపు అలవాట్లను క్రమబద్ధం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మనం నాన్ వెజ్ తినకూడదు, వెజిటేరియనే తినాలి అనేది ఇందుకేనమాట. ఎందుకంటే ఇప్పుడు బఫెలో మిల్క్ తీసుకుంటారు. అది తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ బఫెలో కిడ్కి అది సరిపోతుంది. కానీ మనం తీసుకుంటే మనం మనకి ఎక్కువగా బాడీ పెరగడం కానీ అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళ బాడీ హార్మోన్స్ మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. అందుకే మనం వీలైనంత వరకు నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేసేయాలి. అది తీసుకుంటే మనకి రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి నాన్ వెజ్ వల్ల. మనం ఆలోచించేటప్పుడు, నెగటివ్గా ఆలోచించేటప్పుడు, లేకపోతే భయపడేటప్పుడు మన గుండె దడదడ కొట్టుకుంటుంది కదా. నెగటివ్గా కోపంగా ఉండేటప్పుడు కూడా మనకి బీపీ పెరుగుతూ ఉంటుంది. ఇదంతా రసాయనిక మార్పుల వల్ల జరుగుతుందన్నమాట. మంచి ఆలోచనలు ఒక విధమైన ఫలితాన్ని, దురాలోచనలు అందుకు భిన్నమైన ఫలితాన్ని కలుగజేస్తాయి. మీరు మంచి ఆలోచనలు చేస్తుంటే మీ మైండ్ వచ్చి కామ్ స్టేట్లో ఉంటుంది. అదే మీరు నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటే దానికి ఆపోజిట్గా ఉంటుందన్నమాట. అలజడిగా ఉంటుంది మీ మనసు. మీ మనసు మంచి ఆలోచనలు మనసుకు ప్రశాంతతనిస్తాయి. చెడు ఆలోచనలు మీకు సైకలాజికల్గా, ఫిజికల్గా ఎఫెక్ట్ చేస్తాయి మిమ్మల్ని. ఉదాహరణ, ఒక పని కష్టపడి చేసి సక్సెస్ సాధిస్తారు. అప్పుడు మీకు చాలా సంతోషం వస్తుంది. అలా కాకుండా కోపంగా మీరు ఎవరినైనా తిట్టడమో కొట్టడమో చేస్తూ ఉంటే దానికి మీ శరీరం ఒక విధంగా స్పందిస్తుందన్నమాట. మరీ ఓవర్గా మీకు శక్తికి మించిన పనులు చేయొద్దు. అందుకని అసలు పని చేయకుండా ఉండకూడదు. మీరు చేయాల్సిన వాటిని క్రమబద్ధంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. నిద్ర విషయంలో కూడా ఈ విధంగానే జరుగుతుంది. గాఢ నిద్ర శరీరం మీద ఒక విధమైన ప్రభావాన్ని కలుగజేస్తే, నిద్రలేమి మరొక విధమైన ప్రభావాన్ని కలుగజేస్తుంది. ఎక్కువగా నిద్రపోతే మనకి బాగా లావైపోవడం, ఫేస్ అంతా పెద్దదైపోవడం అలా అవుతుంది. అసలు నిద్రపోకపోతే మొహం పీక్కుపోవడం, కళ్ళు లోపలికి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని ఏది కూడా బ్యాలెన్స్గా ఉండాలి. ఫుడ్ బ్యాలెన్స్గా ఉండాలి, ఆలోచనలు బ్యాలెన్స్గా ఉండాలి, నిద్ర కూడా బ్యాలెన్స్గా ఉండాలి. పరిసరాలలో మీ వాతావరణంలోని మార్పులు కూడా మీకు అనారోగ్యం వచ్చేదానికి కారణమవుతాయి. ఆహారము, ఆలోచనలు లేదా పని వలన కలిగే మార్పులను చక్కగా విశ్లేషించి తగిన మార్పులు చేసుకోవాలి. వాతావరణము మరియు గ్రహస్థితుల వల్ల కలిగే మార్పులను అంగీకరించాలి. కానీ వారసత్వము మరియు గ్రహాల ప్రభావాలను కొంతవరకు శారీరక వ్యాయామాలు, ధ్యానము, ఆత్మ పరిశీలన మరియు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడం ద్వారా సరిచేయవచ్చు. ఇప్పుడు మీరు హెరిడిటీగా మీకు కొన్ని వస్తాయి, లేకపోతే గ్రహాల మార్పుల వల్ల కొన్ని వస్తాయి. వాటిని మీరు ఎలా తగ్గించుకోవాలంటే జపం అన్నమాట. జపం, ధ్యానం ఇలా చేయడం వల్ల, శారీరక వ్యాయామాలు, క్రమశిక్షణ అంటే డిసిప్లైన్గా మీరు కరెక్ట్గా మీ టైమ్లీ మీ పనులు చేసుకుంటూ ఉండడం, ఆత్మ పరిశీలన. ఇప్పుడు ఒక పని చేసేటప్పుడు ఈ పని అవసరమా మనకి, అది తెలుసుకొని ఆ పని చేయడం, ఇది మనకి మంచిది కాదు అన్న వెంటనే దాన్ని అవాయిడ్ చేయడం, ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. నిద్ర మనసుకే కాకుండా శరీరానికి, పంచ జ్ఞానేంద్రియాలకు విశ్రాంతినిస్తుంది. నిద్రించేటప్పుడు మనసు ఇంద్రియాల నుండి విడిపడుతుంది. ఏమైనప్పటికీ నిద్ర పరిమితంగానే ఉండాలి. ఎందుకంటే అతి నిద్ర శరీరం శరీరము మరియు నాడీ వ్యవస్థ మీద దుష్ప్రభావాన్ని కలిగిస్తుంది. నిద్రలేమి అలసటను కలిగిస్తుంది. అదేవిధంగా పని కూడా పరిమితంగానే ఉండాలి. అతిగా పనిచేస్తే అలసిపోయి జబ్బున పడతారు. పని చేయకపోతే సోమరులవుతారు. సోమరితనం వలన రక్త ప్రసరణ వేగం తగ్గి వ్యర్థాలను విస్మరించడంలో ఇబ్బంది కలుగుతుంది. నిత్యకృత్యాలు నిర్వహించడం ద్వారా కోల్పోయిన శక్తిని పొందడానికి ఆహారము ప్రధాన వనరుగా ఉంటుంది. మనం డైలీ రొటీన్ వర్క్ చేసుకునేదానికి మనం ఆహారం తీసుకుంటేనే కదా మనకు శక్తి వస్తుంది. కానీ ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అతిగా భుజిస్తే జీర్ణక్రియ దెబ్బతిని వ్యాధులకు దారితీస్తుంది. శరీరము ఆహారాన్ని సరైన మోతాదులో తీసుకున్నప్పుడు చక్కగా జీర్ణం చేస్తుంది. కానీ అతిగా భుజిస్తే ఆహారమే శరీరాన్ని జీర్ణం చేస్తుంది. ఆహారాన్ని తగినది అంటే ఎక్కువగా తీ తీసుకుంటే మనకి అజీర్ణం ప్రాబ్లం వస్తుంది. తక్కువగా తీసుకుంటేనే అది మనకి వర్క్ అవుతుంది. ఎక్కువగా తీసుకుంటే మన శరీరాన్ని ఆహారం తినేస్తుంది అని అంటున్నారు. అంటే ఇప్పుడు షుగరు ఇలాంటివి రావడం వల్ల ఏమవుతుంది, అవి కాళ్ళల్లో పుండ్లు రావడం, అట్లా కాళ్ళంతా ఇదంతా వస్తుంది కదా, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అది చెప్తున్నారనమాట.
ఆహారాన్ని తగినది, తగనిది అని రెండు విధాలుగా వర్గీకరించవచ్చు. సాత్విక ఆహారం, రాజసిక ఆహారం మరి తామసిక ఆహారం. ఇది మనకు భగవద్గీతలో కూడా వస్తుంది. అతిగా కారం లేకుండా పరిమితమైన పరిమాణంలో ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. మనము ఎక్కువ కారం లైక్ చేస్తాము, కారం లేకపోతే మనం తినలేము, అట్లా మనకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసేస్తారు. అది కాకుండా కారం తగ్గించి తినడం, ఉప్పు తగ్గించి తినడమే హెల్త్కి ఎప్పుడూ మంచిది. ఇప్పుడు మీరు యంగ్ ఏజ్లో బాగా తినేస్తారు, కారం ఉప్పు బాగా తినేస్తారు. కొంచెం ఏజ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీకే ఏమవుతుందంటే ఈ ఉప్పు ఎక్కువ తినడం వల్ల ఉప్పు డబ్బాల్లో ఎక్కువ ఈ ఉప్పు జీర్ణం కాదు, అక్కడక్కడ పోయి నిల్చుకోబోద్ది. మోకాళ్ళల్లో, మా కీళ్ళ జాయింట్స్లో అంతా నిలబడిపోద్ది ఉప్పు. కొంత ఉప్పు వచ్చి లంగ్స్లో పోయి హోల్స్ చేసేస్తుంది లంగ్స్కి, వాటర్ వెళ్ళిపోతుంటుంది లంగ్స్లోకి, ఇంకా అదంతే, ఇంకా బతకలేరనమాట. అది వాటర్ వెళ్ళిపోతే తెలుసు కదా. అందుకని ఎంత వీలైతే అంత ఉప్పు తక్కువగా తీసుకోవడమే మంచిది. లైంగిక కార్యకర లైంగిక కార్యకలాపాలకు పూర్తిగా దూరంగా ఉండడం వ్యాధులకు దారితీస్తుంది. అంటే అసలు మీ లైఫ్లో ఇప్పుడు కొందరు మ్యారేజ్ కాకుండా ఉండడం, సెక్స్ అంటేనే ఇష్టం లేకుండా ఉండ ఇట్లుంటారు కదా, దానివల్ల కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. లేడీస్లో వచ్చి ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యేదానికి కూడా అది ముఖ్య కారణం అనమాట, సెక్స్ లేకపోవడం. బాయ్స్లో కూడా మేబీ పురుషుల్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. పూర్తి బ్రహ్మచార్యం పాటించడం ఆధ్యాత్మిక జీవితంలో భాగం కానే కాదు. లైంగిక సంబంధం పరిమితంగా ఉండి జీవిత భాగస్వామికే పరిమితం అవ్వాలి. లైంగిక కార్యక్రమాలు లైంగిక కార్యకలాపాలు అధికంగా ఉంటే శరీరము మనసు మీద వ్యతిరేక ప్రభావం ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి, సూర్య చంద్రగ్రహణాలు, ఏకాదశి మొదలైన రోజులలో ఉపవాసం ఉండడం మంచిది. అంటే మీరు మీ లైఫ్ పార్ట్నర్తో ఒకటే మీరు ఇట్లా సెక్స్ చేసుకుంటా ఉంటే అది ప్రాబ్లం ఉండదు. ఇంకా వేరే ఎవరితోన్నా చేస్తుంటే అక్కడ మీకు మనసు ఒప్పుకోదన్నమాట. ఇంకెవరితోన్నా చేయాలంటే అది మీకు చాలా స్ట్రెస్ అనేది కలుగు కలుగుతుంది. అందుకనే అది ఎంత పరిమితంగా ఉంటే అది మంచిది. అది క్లియర్గా ఉండకుండా ఉండకూడదు, ఎక్కువగా ఉండకూడదు, అది కూడా బ్యాలెన్స్గా ఉండాలి అని చెప్తా ఉన్నారు. అండ్ శారీరక విధులలో భాగమైన పద్నాలుగు అంశాలను ఏ కారణాల వలన కూడా అణచివేయకూడదు. నిద్ర, దాహము, మూత్రము, తుమ్ము, దగ్గు, వాంతి, ఆకలి, ఆవళింత, మల విసర్జన, త్రేన్పు, లైంగికత, కన్నీళ్లు, అపానవాయువు మరియు శ్వాస ఇలాంటివి దేని కారణాల వల్ల కూడా మనం అణుచుకోకూడదు. ఓకే, అండ్ ఆధ్యాత్మిక చైతన్యాన్ని కోరుకునే వాళ్ళు లౌకిక విషయాల్లో కూరుకుపోయినట్లు అనిపించవచ్చు. కానీ విషయం అది కాదు. మనమందరం మానవ సమాజంలో ఒక భాగం. మన శరీరం ఈ సమాజానికి చెందినది. సమాజానికి రుణపడిన మనకు దానికి హాని కలిగించే హక్కు లేదు. మనం అనుభవించే సౌకర్యాలన్నీ సమాజం సమకూర్చినవే. మన శారీరక మానసిక ప్రయత్నాల ద్వారా వాటిని తిరిగి చెల్లించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అందుకొరకైన ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలి. అనారోగ్యం ఉన్నట్లయితే సమాజమే ఆ వ్యక్తి బాధ్యతను తీసుకోవాల్సి వస్తుంది. వ్యక్తి సమాజానికి సేవ చేయలేకపోగా సమాజానికి భారం అవుతాడు. కాబట్టి ప్రతి వ్యక్తి తన కొరకు, కుటుంబానికి, పొరుగువారికి, దేశానికి మరి ప్రపంచానికి ప్రపంచం కొరకు పాటుపడాలి. అంటే వాళ్ళు హెల్తీగా ఉంటే కదా వాళ్ళు ప్రపంచానికి సేవ చేస్తారు. వాళ్ళే ఈ ప్రపంచానికి భారం కాకూడదు ఎవరు కూడా. ప్రతి ఒక్కరూ ఈ వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో పెట్టుకోవాలి. ఎవరికి వాళ్ళు భారం కాకూడదు. ఆధ్యాత్మిక పురోగతిలో మంచి ఆరోగ్యం అంటే ఏమిటో చూద్దాం. మానవుని ఆత్మ తనలోని ముద్రలన్నిటినీ నిర్మూలించినప్పుడే మోక్షాన్ని పొందుతుంది. అంటే ముద్రలు అంటే ఏంటంటే ఫీలింగ్స్ అనమాట. గిల్ట్ ఫీలింగ్, లో ఎనర్జీ, అసూయ, కోపం ఇలాంటి ముద్రలు ఉంటాయి ఆత్మ మీద. వాటిని అన్నిటినీ వదిలించేసుకోవాలి. అప్పుడే మోక్షం అనేది మనకి దొరుకుతుంది. పాపము ముద్రలను బాధపడడం ద్వారా కానీ యోగ సాధన ద్వారా కానీ తొలగించుకోవచ్చు. అందుకొరకే ఆత్మ మానవ శరీరాన్ని తీసుకుంటుంది. అంతేకాకుండా ఆత్మ స్థూల శరీరం సహాయం ద్వారా మాత్రమే సాక్షాత్కారాన్ని పొందుతుంది. శరీరం యొక్క నిజమైన విలువ తెలుసుకొని దానిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆధ్యాత్మిక పురోగతికి ఇది చాలా అవసరం. ఆత్మ ఔన్నత్యాన్ని చైతన్య చైతన్య ప్రయాణంగా భావిస్తే స్థూల శరీరం ఆత్మకు వాహనమై ప్రయాణాన్ని పూర్తి చేయడంలో సహకరిస్తుంది. ఇలాగా ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటా ఉంటాయి. మనం కూడా ఇదంతా అవేర్గా పెట్టుకొని మనం కరెక్ట్గా ఆలోచిస్తా, కరెక్ట్గా ఫుడ్ తీసుకుంటా, ఎక్సర్సైజ్ చేస్తా, అన్ని పనులను బ్యాలెన్స్గా పెట్టుకుంటా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటా ఉంటేనే మనం ఈ సమాజానికి సేవ చేయగలం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది ఈ రీడింగ్? దీంట్లో ఏమైనా మార్పులు చేయాలా? నాకు కొంచెం సలహా ఇవ్వండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. ఇంకా వేరే వేరే మంచి మంచి రీడింగ్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.